హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఈ సమ్మర్లో మన బాడీ తొందరగా కూల్ అవ్వాలనుకున్నా, ఎటువంటి వారైనా బరువు తగ్గాలనుకున్నా చాలా ఈజీగా చేసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పైన క్రిస్పీగాను లోపల మెత్తగా ఉండేటువంటి జొన్నలతో దిబ్బరొట్టి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ మినప్పప్పును తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగి అంతవరకు నీళ్లు పోసుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టుకుందామండి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మనం ఏ కప్పుతో మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల జొన్న రవ్వను తీసుకుని దీన్ని కూడా మంచినీళ్ళతో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నటువంటి జొన్న రవ్వలోకి మనం ఏ కప్పుతో మినప్పప్పును తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. అంతేకాదండి, జొన్న రవ్వ అన్నది అన్ని సూపర్ మార్కెట్లో ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, జొన్న రవ్వ అన్నది కొంచెం బరక ఎక్కువ ఉన్నదనుకోండి, దీనిలోకి నార్మల్ వాటర్ బదులుగా గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోండి. ఇలా చేయటం వల్ల జొన్న దిబ్బ రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. గంటల తర్వాత జొన్న రవ్వను చూపిస్తున్నాను చూడండి. బాగా నానిన తర్వాత దీనిలో కొంచెం వాటర్ అన్నది మిగిలిందనమాట. ఈ వాటర్ అన్నది తీసేయాలండి. ఇలా తీసేయకపోతే మన జొన్న దిబ్బ రొట్టె అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. నేనైతే ఇలా వాటర్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టినటువంటి మినప్పప్పు ఉంది కదా, దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పును తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. చేసుకున్నటువంటి పిండిని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి జొన్న రవ్వలో వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియ పెట్టుకోవాలండి. ఇలా పులియ పెట్టుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పులిసిందో కదా. ఇలా పులిసినటువంటి పిండిలో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అన్నది నాకు కొంచెం గట్టిగా ఉందన్నమాట. అందుకని నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని చక్కగా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం దిబ్బ రొట్టెని వేసుకోవటమే. అయితే మందం అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా వేసుకోవాలండి. ఇలా దిబ్బ రొట్టెని వేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా ఆయిల్ అన్నది వేసుకొని చక్కగా మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిమిషాలు వేపుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని ఫ్లిప్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన జొన్న దిబ్బ రొట్టె అన్నది ఎంత చక్కగా వేగిందో కదా. ఇలా వేగినటువంటి దిబ్బ రొట్టె చుట్టూరుగా మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసి ఇటువైపు కూడా చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన దాన్ని డిష్ అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మన బాడీని చక్కగా కూల్ చేసేటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.